అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో యూట్యూబ్ ఛానళ్లను ఉద్దేశిస్తూ, సోషల్ మీడియాని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యల వెనకాల బలమైనటువంటి కారణం ఉన్నది. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినాయి. కేటీఆర్ ఆధ్వర్యంలో కొన్ని కొత్త యూట్యూబ్ ఛానళ్లు పుట్టుకొచ్చినాయి. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కేటీఆర్ సోషల్ మీడియాతో రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యాచరణ కూడా చేసిండు. దాదాపు ఆ సోషల్ మీడియా కోసం కేటీఆర్ సుమారు ఒక 400 కోట్ల నుండి 300 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. కేటీఆర్ కొన్ని యూట్యూబ్ ఛానళ్లు కావాలని పెట్టించిండు. ఇదే సోషల్ మీడియా వల్ల కేటీఆర్ ప్రభుత్వం గద్దె దిగింది, కేసీఆర్ ఓడిపోయిండు. ఇదే సోషల్ మీడియాని వాడుకొని రేవంత్ రెడ్డిని కూడా గద్దె దింపేటటువంటి ఆలోచనలో కేటీఆర్ ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడినటువంటి ఒక వార్త. అయితే రేవంత్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడినటువంటి మాటలు కొంతమందికి నచ్చే విధంగా, కొంతమందికి నచ్చని విధంగా ఉన్నాయి. ఇంకొంతమందికి ఎందుకు ఇట్లా మాట్లాడిండు రేవంత్ రెడ్డి, ఎందుకు ఇంత పర్సనల్గా తీసుకున్నాడు రేవంత్ రెడ్డి, ఇట్లా మాట్లాడడానికి గల కారణం ఏంది అని చెప్పి కొంత డెప్త్గా ఆలోచన చేస్తే రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది 110% కరెక్ట్. రేవంత్ రెడ్డి గారు చాలా అద్భుతంగా మాట్లాడిండు. కానీ అందరినీ అనడం కరెక్ట్ కాదు అనేది ఒక పెద్ద చర్చ. ఎస్, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినాయి, బీఆర్ఎస్ పార్టీకి భజన కొడుతున్నది, కేటీఆర్ కోసం, కేసీఆర్ కోసం, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్నది. కానీ అన్ని యూట్యూబ్ ఛానళ్ళు అట్లా పనిచేస్తలేదు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు మాత్రమే. ఆ ఛానళ్ళకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా నేను మీకు చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. ఆయన ఏమని మాట్లాడిండు, ఆయన మాట్లాడడానికి గల కారణం ఏందనేది కూడా చాలా క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఒకసారి ఈ వీడియో వినండి.
ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంత వాడిని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని, అరెస్టును ఖండించినోని. నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది, కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కావా? ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు పదేసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
సో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఈ విధంగా ఉన్నాయి. బట్టలు ఇప్పుతాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం అనేటటువంటి మాటలు మాట్లాడినారు. ఇంకోటి ఏం చెప్తున్నాడు, ఎవడు పడితే ఆడు ట్యూబులు పెట్టుకొని అనేటటువంటి ఒక మాటని మాట్లాడినారు. ఈ అందరినీ అనడం కరెక్ట్ కాదు. ఎస్, రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసేటటువంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, పార్టీకి సపోర్ట్ అనేది పక్కన పెడితే కేటీఆర్ ఛానల్ పెట్టించినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఒక రైతుతో తిట్టిపించినారు, రేవంత్ రెడ్డి గారిని తిట్టిపించినారు. 2 డేస్ బ్యాక్ ఇద్దరు జర్నలిస్టులను అరెస్ట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఇప్పుడు చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఇద్దరు మహిళా జర్నలిస్టులు, ఒక ఆమె CEO, ఇంకో ఆమె జర్నలిస్ట్. వీళ్ళిద్దరిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అదుపులోకి తీసుకున్నది. పోలీసులు అరెస్ట్ చేసినారు, రేవంత్ రెడ్డిని తిట్టిపించినారు, రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా దూషించినారు. చాలా బాధాకరమైనటువంటి మాటలు అవి, మన నోటితో అనరానటువంటి మాటలు అవి. ఒక రైతు అని చెప్పి, ఆ రైతు అని చెప్పి ఆయనను బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చి మైకు పెట్టి ఆయనతో విచ్చలవిడిగా విచక్షణారహితంగా ఆయనతో తిట్టిపించినారు. రేవంత్ రెడ్డిని లకారంతో తిట్టడము, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులను తిట్టడము, రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా తిట్టడము, అట్లా తిట్టిపించారు. తిట్టిపించిన తర్వాత ఆ వీడియో పోని బీపులు ఏమన్నా పెట్టిర్రా? ఇప్పుడు బూతులు ఉన్నప్పుడు సాధారణంగా మనం బీపులు వాడతాం, టుయి టుయి అనేటటువంటి పదాలు వస్తాయి. కానీ వీళ్ళు బీపులు కూడా వాళ్ళే డైరెక్ట్ ఆ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేసినారు. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్స్లలో, ట్విట్టర్ ప్లాట్ఫామ్స్లలో, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లలో, ఫేస్బుక్ ప్లాట్ఫామ్స్లలో, సోషల్ మీడియాలో వైరల్ చేసినారు. అది రేవంత్ రెడ్డి గారికి నచ్చలేదు. రేవంత్ రెడ్డి గారికి కాదు, మనందరికి కూడా నచ్చదు. అన్పార్లమెంటరీ భాష, ఇష్టానుసారంగా మాట్లాడము, లకారంతో తిట్టడము, ఇష్టానుసారంగా ఉర్రడము, కించపరచడము, విమర్శించడము, వ్యక్తిగత జీవితాలతో ఆడుకోవడము, ఎదటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటటువంటి విధంగా మాట్లాడము ఎవరు కూడా సహించరు. ఖచ్చితంగా ఆ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు చేసినటువంటి వీడియో, కేటీఆర్ ఛానల్కి సంబంధించినటువంటి వీడియో, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినటువంటి వీడియోని మనం ఖండిస్తాం, 100% ఖండిస్తాం. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాలా? కేటీఆర్ పెట్టించినటువంటి ఛానల్ గురించి మాట్లాడాలి, బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్గా ఉన్నటువంటి ఛానల్ గురించి మాట్లాడాలా, కేటీఆర్ని జాకీ పెట్టి లేపుతున్నటువంటి ఛానల్స్ గురించి మాట్లాడాలా. కానీ ఎవడు పడితే వాడు ట్యూబులు పెట్టుకొని మమ్మల్ని తిడతా ఉన్నారు అనేటటువంటి మాట మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు కొన్ని పర్టికులర్ ఛానల్స్, అది TR TV Telangana అనండి, లేకపోతే ఇంకొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్స్ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డిని విమర్శించే విధంగా మాట్లాడలేదు, కించపరిచే విధంగా అస్సలే మాట్లాడలేదు. ఉన్నటువంటి కంటెంట్ని తెలంగాణ సమాజానికి అందించేటటువంటి కార్యక్రమం చేసినాం. సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ఒక చర్చని తెలంగాణ ప్రజలకు పరిచయం చేసేటటువంటి కార్యక్రమం చేసినాం. ఇయో ఈ రాజకీయ నాయకుడు ఇట్లా అనుకుంటా ఉన్నాడు, ఈ పార్టీలో ఈ వ్యవహారం నడుస్తా ఉంది, ఇయో ఈ చర్చ ఈ విధంగా కొనసాగుతా ఉంది, తెలంగాణ సమాజానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు అర్థం కావాలనేటటువంటి ఆలోచనతోటి ప్రతి కంటెంట్ని తెలంగాణ ప్రజలకు అందజేసేటటువంటి కార్యక్రమం చేసినాం. అందరూ రేవంత్ రెడ్డిని విమర్శించలేదు కదా, అందరూ రేవంత్ రెడ్డి గారిని తిట్టలేదు కదా. ఎస్, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు తిట్టినాయి, వాళ్ళ పైన మీరు యాక్షన్ తీసుకున్నారు, చాలా అద్భుతం.
ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, మిమ్మల్ని తిట్టడం అనేది అందరికీ బాధాకరమైనటువంటి విషయమే. మిమ్మల్ని కాదు ఎవరిని తిట్టినా కూడా బాధాకరమైనటువంటి విషయం. వ్యక్తిగత జీవితాల్లోకి తొంగిపోయి తిట్టొద్దు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ లీడరు. సరే, ఆయన తిట్టిర్రు అంటే ఆయన తీసుకోగలుగుతాడా తీసుకోలేడా అనేది సెకండరీ. కానీ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులను చాలా దారుణంగా తిట్టిపించినారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు? ఈ యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వాళ్ళు ఏం చెప్తున్నారు? లేదు లేదు, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి ఒక రైతు వచ్చిండు, ఆ రైతు వచ్చినప్పుడు ఆ రైతు ముంగట మేము మైక్ పెట్టినాము, ఆ రైతు ఆవేదనతోటి ఆ రైతు బాధతోటి రేవంత్ రెడ్డిని తిట్టిండు అని చెప్పి ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ ఆ రైతు ఏం చెప్తున్నాడో తెలుసా? నాకు 1000 రూపాయలు ఇచ్చినారు, నాకు 1500 రూపాయలు ఇచ్చి నన్ను ఇట్లా తిట్టమని చెప్పినారు, అందుకే నేను తిట్టినా అని చెప్పి ఆ రైతు చెప్తున్నాడట. అసలు ఆయన రైతు ఆ కాదా అనేది తెలియదు ఫస్ట్. నాకు తెలిసి ఏ రైతు కూడా అలాంటి పదజాలంతో తిట్టరు, ఏ రైతు కూడా అలాంటి బూతులు వాడరు. నాకు తెలిసి అక్కడ ఉండేటటువంటి వ్యక్తి కావచ్చు, ఆ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ సైడ్కు ఆ సైడ్ యాక్టర్స్ జూనియర్ ఆర్టిస్ట్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చిరో లేకపోతే అక్కడ స్థానికంగా రోడ్ల మీద కొంతమంది తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళని పట్టుకొచ్చి ఏమైనా తిట్టిపించిరో తెలియదు. కానీ ఒక వ్యక్తిని తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని అడ్డగోలుగా తిట్టిపించేటటువంటి కార్యక్రమం చేసినారు. తిట్టిపించింది ఎవరు? స్వయానా కేటీఆర్ పెట్టించినటువంటి యూట్యూబ్ ఛానల్. కేటీఆర్ పెట్టించినటువంటి యూట్యూబ్ ఛానల్, మరి పర్టికులర్గా చెప్తున్నా, కేటీఆర్కి సంబంధించినటువంటి బ్యాచ్. మరి రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ కేటీఆర్ని తిట్టాలి కదా, కేటీఆర్ యూట్యూబ్ ఛానల్ కొంతమంది అని చెప్పాలి కదా. ట్యూబులు పెట్టి ఎవరు పడితే ఆడు ట్యూబులు పెట్టి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మీరు ఏం చేయాలా? కేటీఆర్ పెట్టించినటువంటి యూట్యూబ్ ఛానల్ అని చెప్పాలా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ అని చెప్పాలా, లేకపోతే ఇంకా కొంతమంది చెప్పాలా? మేము కాన్స్టెంట్గా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ బట్టలు ఇప్పినాము, బీఆర్ఎస్ పార్టీని పొట్టు పొట్టు తిట్టినాము. తిట్టడం మీన్స్ ఇన్ కేస్ మేము బీఆర్ఎస్ పార్టీని విమర్శించినాం, డైరెక్ట్ మేము అటాక్ చేయలే, డైరెక్ట్ తిట్టలే, మేము విమర్శించిన విమర్శల్లోనే కొన్ని తిట్లు వచ్చినాయి. తిట్లంటే చేతగాని సన్నాసులని, సిగ్గుండాలా, ఇదేనా మీరు మనుషులేనా అనేటటువంటి ఈ తరహాలో పొలిటికల్ లాంగ్వేజ్, రాజకీయ నాయకులు మాట్లాడేటటువంటి లాంగ్వేజ్లోనే రాజకీయ నాయకులను విమర్శించిన. మీ భాష కూడా చూడండి ఒకసారి. ఎస్, మీరు మిమ్మల్ని తిట్టినటువంటి భాషను నేను ఖండిస్తా. మిమ్మల్ని అట్లా మాట్లాడడం, మిమ్మల్ని అట్లా తిట్టడం ఖచ్చితంగా మేము ఖండిస్తాం దాన్ని. అది చాలా బాధాకరమైనటువంటి అంశాలే. కానీ మీరు మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా బాధాకరంగా ఉంటాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు కూడా బాధాకరంగా ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలను ఖండిస్తాం, మీరు మాట్లాడే మాటలను కూడా ఖండిస్తాం. మీరు కూడా సరిగ్గా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మీరు పిర్రలు వలగొడతాం, ముడ్ల మీదకి వెళ్ళి కొడతాం, ముడ్డి వలగొడతాం, ఇలాంటి భాష మీరు కూడా చాలాసార్లు వాడినారు, చాలాసార్లు ఇష్టానుసారంగా మాట్లాడినారు. కాబట్టి మీరు కూడా మీ భాషని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అట్లని మొన్న వీళ్ళు యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి వీడియోని మేము సపోర్ట్ చేస్తున్నామంటే 100% సపోర్ట్ చేయం. వాళ్ళు పెట్టినటువంటి వీడియో 100% రాంగ్.
ఒక యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు, సోషల్ మీడియాలో వీడియో పెడుతున్నప్పుడు మినిమం బీప్స్ పెట్టాలి, లేకపోతే ఆ రైతు బాధ జనాలకి ఎట్లా చూపించాలో అట్లా చూపించాలి. కానీ బూతుల పరంగా కాదు కదా. ఈ బూతు పదజాలం వాడడం, అన్పార్లమెంటరీ భాషలో మాట్లాడేయడం కాదు కదా. ఖచ్చితంగా ఆ ఇద్దరు జర్నలిస్టులను మీరు అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసినప్పుడు కూడా అదే చెప్పినాం, వాళ్ళు చేసినటువంటి పనితీరు కరెక్ట్ కాదు, మేమేం మాట్లాడలేకపోతా ఉన్నాం, ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేసేటటువంటి వ్యవహారం కరెక్టే. రేపటి రోజు మాలాంటి వాళ్ళు మిమ్మల్ని తిట్టినా, ఇప్పుడు నేను తిరుపతి TRTV Tirupati Revanth Reddy గారిని ఇష్టానుసారంగా తిట్టినా, విమర్శించినా, ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు బూతులు తిడితే నన్ను కూడా తీసుకుపోయి చెంచల్ కూడా చెర్లపల్లి జైల్లో పెట్టాలి. ఎందుకంటే నేను కూడా మాట్లాడేటటువంటి సరే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, ఆర్టికల్స్ ఉన్నాయి, రాజ్యాంగం ఉన్నది, కానీ రాజ్యాంగబద్ధంగా మాట్లాడాలి. ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కదా, పార్లమెంటరీ భాషలో మాట్లాడాలి కదా, అన్పార్లమెంటరీ భాష యూజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు కదా. కానీ మీరు మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి. ఎవడు పడితే అటు ట్యూబులు పెట్టుకొని అని మీరు మాట్లాడిన మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి. ఈ కేటీఆర్ ఆధ్వర్యంలో దాదాపు 32 నుండి 33 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. కేటీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కేటీఆర్ అధికారంలో ఉన్నప్పుడే దాదాపు 8 యూట్యూబ్ ఛానళ్ళు కేటీఆర్కి సపోర్ట్ చేసినాయి. ఆ ఛానళ్ళ పేర్లు కూడా నేను చెప్పను, ఆ ఛానల్ ఏందో తెలంగాణ సమాజానికి తెలుసు. ఇవన్నీ కూడా ఫస్ట్ జూబ్లీ హిల్స్ లో ఉంటాయి, సికింద్రాబాద్ లో కొన్ని ఉంటాయి, ఒకటి దిల్సుఖ్ నగర్ దగ్గర అటు సైడ్ ఒకటి ఉంటుంది, నందీనగర్ దగ్గర ఒక ఛానల్ ఉంటుంది, తర్వాత ఇక్కడ బేగంపేట దగ్గర ఒక ఛానల్ ఉన్నది. తర్వాత అన్ని కూడా అదేంటి జూబ్లీ హిల్స్ సైడు లేకపోతే హైటెక్ సిటీ దగ్గర ఒక పెద్ద టవర్ ఉంటుంది, హైటెక్ సిటీ దగ్గర ఒక పెద్ద ఫ్లోర్, 12 ఫ్లోర్స్ ఉంటాయి. 12 ఫ్లోర్లలో 45 యూట్యూబ్ ఛానల్ ఉంటాయి. ఒకటే ఫ్లోర్లో 45 యూట్యూబ్ ఛానల్. ఆ 45 యూట్యూబ్ ఛానళ్లలో కేటీఆర్ కు సపోర్ట్ చేసేటటువంటి ఛానల్, కేటీఆర్ కు భజన కొట్టేటటువంటి ఛానల్ దాదాపు 20 నుండి 22 యూట్యూబ్ ఛానళ్ళు ఉంటాయి. కేటీఆర్ కు సపోర్ట్ చేసే ఛానల్ దాదాపు 32 ఛానళ్ళు ఉన్నాయి. కేటీఆర్ పెట్టించినటువంటి కొత్త ఛానల్లే దాదాపు 18 కొత్త ఛానళ్ళు ఉన్నాయి. అంటే కేటీఆర్ సోషల్ మీడియాతో రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇది పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏమంటున్నారు మీరు, మిమ్మల్ని దేంతో కొట్టాలా, బట్టలిప్పి కొడతాం ఇదంతా చెప్తున్నారు కదా. మీరు బట్టలిప్పి కొట్టాల్సింది నిజాయితీగా పనిచేసేటటువంటి యూట్యూబ్ ఛానల్ అనా, లేకపోతే కేటీఆర్కి జాకీ పెట్టి ఇట్ట జోకేటటువంటి యూట్యూబ్ ఛానల్ అనా? ఎవరిని చేయాలా? ఇప్పుడు మీరు అందరినీ బట్టలిప్పి కొడతా అని చెప్తే ఒక విషయం చెప్తా. జనవరి 26వ తారీఖు నుండి మార్చి 14వ తారీఖు వరకు, మార్చి 15 ఈరోజు కాన్స్టెంట్గా రైతు బంధు కోసం పోరాటం చేస్తూ వచ్చిన, కాన్స్టెంట్గా రైతు భరోసా ఎందుకు రాలేదు రైతులకు అనేది ప్రతిరోజు రైతులకు వాస్తవాలు చెప్తూ వచ్చిన, మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా రైతులకు చెప్తూ వచ్చిన, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇయ్యబోతుంది అంటూ కూడా నేను పాజిటివిటీ క్రియేట్ చేస్తూ వచ్చిన. మరి అలాంటప్పుడు ఎట్లా మాట్లాడతారు?
మీరు ఏం చెప్పాలా? బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసేటోడు, బీఆర్ఎస్ పార్టీకి భజన చేసేటోడు కేటీఆర్ పెట్టించినటువంటి ఛానల్ గురించి మాట్లాడాలి. ఇప్పుడు కొన్ని నిజాయితీగా ఉన్నటువంటి ఛానల్స్ ఉన్నాయి, పబ్లిక్ కోసం పనిచేసేటటువంటి ఛానల్స్ ఉన్నాయి. వాటికి మీరు ఎట్లయినా అభినందనలు చెప్పరు, వాటికి ఎట్లయినా మీరు సపోర్ట్ చేయరు. పోనీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ఛానల్ గురించి పర్టికులర్గా చెప్పండి, కొన్ని యూట్యూబ్ ఛానల్ అని చెప్పండి. గతంలోనేమో ఎవడు పడతాడు గొట్టాలు పెట్టుకొని మమ్మల్ని తిడతా ఉన్నారు, గొట్టంగాళ్ళు అని చెప్పి మాట్లాడినారు. ఇప్పుడేమో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని తిట్టడం తప్పే, మిమ్మల్ని కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టి మిమ్మల్ని విమర్శించడం, తిట్టడం, ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా మాట్లాడడం తప్పే. వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సింది, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కానీ అందరినీ అనడం తప్పు అంటున్నా, అందరినీ అనడం తప్పు అంటున్నా. ఎందుకంటే మీరు పర్టికులర్గా ఇక్కడేం మాట్లాడలేదు, ఎవడు పడితే వాడు అనేటటువంటి పదం వచ్చింది కాబట్టి అంటున్నాం. ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పనిచేసింది మేమే, అది గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరొక్కరు మాత్రమే పనిచేయలేదు, మేమందరం పనిచేసినాం. సోషల్ మీడియా తలుచుకుంటేనే బీఆర్ఎస్ పార్టీని గద్దదించగలిగింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కోకోలం లేక కష్టపడ్డది మేమే, అనేకమైనటువంటి అంశాలలో కష్టపడ్డాం. కావాలంటే TR TV Telangana ఛానల్లో ఒక్కసారి మీరు వీడియోస్ 1 year back కొట్టి చూడండి. 2023లో జరిగినటువంటి ప్రతి వీడియోని చూడండి. November, December, February, March, April, May ఆ వీడియోస్ అన్ని చూడండి. నా ఇంట్లో చేసినటువంటి వీడియో, ఒక పెంకల్ ఇంట్లో స్క్రీన్ పెట్టి చేసినటువంటి వీడియో, అవన్నీ కూడా మీకు కనబడతాయి. ముసోళ్ళ కాళ్ళు మొక్కినాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినాం. ఇవన్నీ చెప్పింది మా లాంటి యూట్యూబ్ ఛానల్. ఎందుకు చెప్పినాం కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి చెప్పడానికి గల కారణం ఏంది అంటే, ఆల్టర్నేట్ పార్టీ ఒకటే చూజ్ చేసుకోవాలా. ఒకవేళ బీజేపీ పార్టీనో లేకపోతే ఇతర పార్టీకి ఓట్లేస్తే చీలిపోతాయి, మళ్ళీ ఓట్లు చీలిపోయి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. తెలంగాణ ప్రజలు ఒకటే ఒక పార్టీని చూజ్ చేసుకుంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ అనే నియంత గద్దె దించుతాడు, కేసీఆర్ అనే దుర్మార్గుడు గద్దె దిగి వెళ్ళిపోతాడు అనేటటువంటి ఆలోచనతోటి మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినాం. అందుకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఎస్, మీరు 119 నియోజకవర్గాలు, 33 జిల్లాలు మీరు తిరిగి ఉండొచ్చు, పాదయాత్ర చేసి ఉండొచ్చు, కానీ మీ ఒక్కళ్ళ వల్లనే తెలంగాణ రాష్ట్రంలో మార్పు వచ్చింది అంటే మేము ఒప్పుకోం. తర్వాత ఇంకో మాట చెప్పినారు, మీడియా సంఘాలు ఉన్నాయి, మీడియా సంఘాలు ఎంతమంది జర్నలిస్టులో మాకు లెక్క తీయండి, మాకు లెక్క చెప్పండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. అంటే మీరు అధికారంలోకి రానికి మీడియా సంఘాలే మీకు సపోర్ట్ చేసినాయా? మీడియా సంఘాలే మీకోసం పనిచేసినాయా? అంటే మీడియా సంఘాలు ఏమని ఇవ్వాలి మీకు రిపోర్ట్ ఇప్పుడు? ఏమని చెప్పాలా రిపోర్ట్ ఇప్పుడు మీకు? అంటే మేము ఆ రోజు మేము కనబడ్డాము, ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాలాంటి యూట్యూబ్ ఛానళ్ళు కనబడ్డాయి. ఈరోజు అధికారంలోకి వచ్చుడుతోటే మాలాంటి యూట్యూబ్ ఛానల్ మీకు కనబడట్లేదా?
మీరు ఏం చేయాలా? బీఆర్ఎస్ పార్టీని జాకి పెట్టి లేపేటటువంటి కొంతమంది వ్యక్తులతో వాళ్ళ గురించి మాట్లాడాలి, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళు 33 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. ఆ యూట్యూబ్ ఛానళ్ళ మీద ఫోకస్ చేయాలి, మాలాంటి వాళ్ళపైన కాదు. మేము కాంగ్రెస్ తప్పు చేస్తే కాంగ్రెస్ని ప్రశ్నిస్తాం, బీఆర్ఎస్ తప్పు చేస్తే బాజాబ్తో బీఆర్ఎస్ని ప్రశ్నిస్తాం. ఏం కేటీఆర్ మా సుట్టపోడా, కేసీఆర్ మా సుట్టపోడా? ఎవరు కేసీఆర్, ఎవరు కేటీఆర్? ప్రతిపక్ష పార్టీ నేతలు తప్పు చేసినా 100% ప్రశ్నిస్తాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. మేము ఈక్వల్గా ముందుకు పోతున్నాం. కాంగ్రెస్ మాకు అది, బీఆర్ఎస్ మాకు ఇది అనేది ఏం లేదు కదా. అందరినీ అనడం కరెక్ట్ కాదు అంటున్నాం. అంటే ఇప్పుడు రేపటి రోజు అక్రిడేషన్ కార్డు ఉంటేనే జర్నలిస్టులు, మిగతా వాళ్ళు జర్నలిస్టులు కాదు అని కూడా మీరు చెప్పొచ్చు. కానీ ఇదే సోషల్ మీడియా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చింది, అదే నేను మీకు చెప్తున్నా. ఇదే సోషల్ మీడియా అందరు కాదు, మళ్ళా మీరు మళ్ళీ లిస్ట్ కొట్టండి, సోషల్ మీడియా పోరాట యోధులు అని చెప్పి నా ఫోటో ఉంటుంది, దాదాపు ఒక 10-15 మంది కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళ ఫోటో ఉంటుంది. మీరు లిస్ట్లో చెక్ చేయండి. నేను, మన తొలి వెలుగు రఘు అన్న, దాసరి సీనన్న, Maipal Yadav, OK TV Savya, GSR TV Sivaramareddy, Bhargav అన్న, రామన్న, తీన్మార్ మల్లన్న, సుదర్శన్ అన్న, వైఆర్ టీవీ రంజిత్ అన్న, E96 Santosh అన్న, మేమంతా కూడా కొలాబై పనిచేసినాం. మేమందరం కూడా ఏకతాటికొచ్చి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేసినాం. మా కృషి, మా పట్టుదల, మా సంకల్పంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ రోజు ఈ తోకమోక ఛానళ్ళు కొన్ని ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఛానల్ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినాయి, ఈ రోజు ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినాయి. ఆ ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానళ్ళ పైన మీరు ఫోకస్ చేయండి. మీకు అంత ఇబ్బంది ఉంటే ఆ ఛానళ్ళ పైన మీరు యాక్షన్ తీసుకోండి, మా పైన కాదు, మమ్మల్ని అనడం కాదు అంటున్నా. మేము నిజాయితీగా ముందుకు పోతున్నాం, ఎంతో కొంత నిజాయితీగా ముందుకు పోతున్నాం. మేము డబ్బులు తీసుకోవాలి అనుకుంటే ఈరోజు ఈ TRTV channel మా ఇంట్లోనే స్టిల్, నేను ఇంకా స్టిల్ మా ఇంట్లోనే కంటిన్యూ చేయ కదా, ఇంకా మా ఇంట్లోనే ఈ చిన్న వాల్ పోస్టర్ పెట్టి మా ఇంట్లోనే నేను యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయను కదా, ఈ చిన్న స్క్రీన్లోనే ఇంకా నేను భజన కొడుతూ ఉండను కదా కేటీఆర్కు సపోర్ట్ చేయాలి అనుకుంటే. ఇప్పుడు చాలా అంశాలు మేము తెరపైకి తీసుకొచ్చినాం. వరంగల్లో అజంజాహి మిల్ కబ్జా చేసిన అనేటటువంటి ఒక వార్తని తెరపైకి తీసుకొచ్చినాం, ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? Ponguleti Srinivasa Reddy farm house FTL buffer జోన్లో ఉందని చెప్పి తెరపైకి తీసుకొచ్చిన, ఎందుకో ఎంక్వైరీ చేయలేదు? రైతు భరోసా గురించి రోజు వీడియోలు చేస్తున్నా, ఎందుకో ఎంక్వైరీ చేయలేదు?
మేము మిమ్మల్ని విమర్శిస్తున్నాం అంటున్నారు కదా, ఎంక్వైరీ చేయలేదు ఎందుకు? గూడెం మహిపాల్ రెడ్డి మీ పార్టీని కించపరిచే విధంగా మాట్లాడిండు, మిమ్మల్ని తిట్టిండు, ఆ వీడియో స్క్రీన్ పైన చూపించిన గూడెం మైపాల్ రెడ్డిని సస్పెండ్ చేయలేదు ఎందుకు? ఇదే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు కబ్జాలకు పాల్పడతా ఉన్నారు, అవినీతి చేస్తా ఉన్నారు అని చెప్పి ఆ ఎమ్మెల్యేలకు సంబంధించిన స్టోరీ చేసిన దాని గురించి పట్టించుకోలేదు ఎందుకు? ఎంక్వైరీ చేయలేదు ఎందుకు? కొంతమంది ప్రభుత్వ అధికారులు మంత్రులకు సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలకు పనిచేయట్లేదు. కొంతమంది అధికారులు, ఉన్నత అధికారులే కొంతమంది భూములు కబ్జాలు పెడతా ఉన్నారు, దందాలు చేస్తా ఉన్నారు, లంచాలు తీసుకుంటా ఉన్నారు అనేటటువంటి వీడియోను కూడా తెర ముందుకు తీసుకొస్తున్న ఎంక్వైరీ చేయలేదు ఎందుకు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కొంతమంది కాంగ్రెస్ లో కోవర్టులు ఉన్నారని చెప్పి ఒక వీడియో చేస్తే ఎంక్వైరీ చేయలేదు ఎందుకు? డబుల్ బెడ్రూమ్లు చాలా దారుణంగా ఉన్నాయని చెప్పి గ్రౌండ్ రిపోర్ట్లో, గ్రౌండ్ రియాలిటీలో డబుల్ బెడ్రూమ్ దగ్గరికి పోయి మరి వీడియోలు చేసిన, మరి డబుల్ బెడ్రూమ్ ఇప్పటిదాకా జనాలకు ఇయ్యలేదు ఎందుకు? అంటే మాలాంటి ఛానల్స్ పబ్లిక్ కోసం పనిచేస్తూ వచ్చినాయి. ఎస్, నేను పబ్లిక్లోకి పోయి ఉండలేకపోవచ్చు, నా దగ్గర ఆర్థికంగా అంత బలం లేదు, ఆర్థిక బలం ఉన్నటువంటి వ్యక్తిని కాదు నేను, అందుకే నేను పబ్లిక్లో పోలేకపోవచ్చు. కానీ కాన్స్టెన్స్గా స్క్రీన్ పైన జనాల కోసం పనిచేస్తూ వచ్చిన. కొంతమంది అనొచ్చు తిరుపతి చేసేటటువంటి కంటెంట్ తప్పుడు కంటెంట్, ఆ కంటెంట్ ఈ కంటెంట్ అని చెప్పొచ్చు. నా కంటెంట్ చాలా డిఫరెంట్ కంటెంట్. నేను రాజకీయాలను గమనిస్తూ ఉంటా, రాజకీయాలలో జరుగుతున్నటువంటి మార్పులను గమనిస్తూ ఉంటా, రాజకీయాల్లో జరుగుతున్నటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని సేకరిస్తూ ఉంటా, ఆ సమాచారాన్ని నా తెలంగాణ సమాజానికి చెప్తూ ఉంటా. ఈ తెలంగాణ రాజకీయం అర్థం కావాలి, పాలిటిక్స్ గంట గంటకు చేంజ్ అవుతున్నాయి అనేటటువంటి ప్రతి సమాచారాన్ని ముందస్తుగానే నేను తెలంగాణ ప్రజలకు వివరిస్తూ ఉంటా. నేను చెప్పినవి చాలా జరిగినాయి. కొంతమంది అంటారు నువ్వు చెప్పినవి ఒక్కటి కూడా జరగలేదు. 100% చాలా జరిగినాయి, మీరు గమనించలేదు కావచ్చు, కానీ చాలా జరిగినాయి. నేను చెప్పిన దీపాదాస్ మున్షి గారిని తీసేస్తారు, కాంగ్రెస్ నుండి ఆమెను తీసేస్తారు, కొత్త వాళ్ళు వస్తారు మీరు చూడండి అని చెప్పిన, కొత్త వాళ్ళు వచ్చిరా లేదా? మీనాక్షి నటరాజన్ గారు వచ్చినారు. ఇట్లా చాలా మార్పులు జరిగినాయి. నేను చెప్పినటువంటి ముందస్తుగానే గమనించి గ్రహించి చెప్పినటువంటి అనేకమైనటువంటి అంశాలు జరిగినాయి. కాబట్టి నేను ఏమంటున్నా, అందరినీ అనకండి, అందరినీ అనకండి అంటున్నా. బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసేటటువంటి ఛానల్ 32 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. ఈ 32 యూట్యూబ్ ఛానళ్ళ లెక్క మీకు అందరికి తెలుసు. ఈ 32 యూట్యూబ్ ఛానళ్ళ దుకాణం బంద్ చేయండి, బంద్ చేయాలనుకుంటే. ఎందుకంటే అవుట్ రైట్ వీళ్ళు ఏం చేస్తారు, మీ కాన్స్టిట్యున్సీకి వచ్చి మీ కాన్స్టిట్యున్సీలోనే రచరచ చేస్తున్నారు, అదంతా మీకు తెలుసు, నేను ప్రధానంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళపైన ఫోకస్ చేయండి చేయాలనుకుంటే, కానీ అందరినీ అనకండి అంటున్నా. మిమ్మల్ని ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు తిట్టినారో అది మేము కూడా ఖండిస్తాం, ఆ విధంగా తిట్టొద్దు అని చెప్పి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని మేము కూడా అంటాం. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, మిమ్మల్ని ఎవరు ఏమన్నా కూడా కొంత ఖండించాల్సినటువంటి అవసరం వస్తుంది. రాజకీయ పరంగానో లేకపోతే మీ పార్టీ వ్యవహారాల పరంగానో మీ ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాల పరంగానో విమర్శిస్తాం. ఆ విమర్శలు మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మిమ్మల్ని వ్యక్తిగతంగా తిడితే అందరూ ఖచ్చితంగా ఖండిస్తారు.
మిమ్మల్ని వ్యక్తిగతంగా అందరూ తిట్టలేదు. కొన్ని యూట్యూబ్ ఛానల్, అది కూడా బీఆర్ఎస్కి డబ్బా కొడుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్ మాత్రమే. మీరు అందరినీ అనొద్దు అని అంటున్నా, అందరినీ అనొద్దు. లేదు మేము అందరినీ అంటాం, అన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఒకటే, అన్ని యూట్యూబ్ ఛానళ్ళకి ఇట్లనే చూస్తామని అనుకుంటే భవిష్యత్తులో మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం రావచ్చు. Supreme court clear guide lines ఉన్నాయి. సోషల్ మీడియాని వేరే తెచ్చి చూడొద్దు, సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రతి వార్తని తప్పుడు వార్త లెక్క చూడొద్దు అని చెప్పినారు. అంటే మిమ్మల్ని తిట్టినటువంటి ఆ వీడియో 100% ఖండిస్తాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. దాన్ని మేమేమో సపోర్ట్ చేసేటటువంటి మాట్లాడం. మిమ్మల్ని తిట్టడం 100% అది బాధాకరం, ఖండిస్తాం కూడా, అది కరెక్ట్ కాదు. కానీ అందరినీ అనకండి అని అంటున్నాం. గతంలో కూడా చాలాసార్లు ఇట్లనే మాట్లాడినారు, ఇప్పుడు ఇట్లనే మాట్లాడుతున్నారు. మళ్ళీ చెప్తున్నాం, మీరు అధికారంలోకి రావడానికి మేము పనిచేసినాము. రైతుల కోసం పోరాటం చేస్తుంది ఏ ఛానల్? జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు వరకు మీరు చూడండి, TRTV ఈ ఛానల్ ఓపెన్ చేసి రైతు భరోసా గురించి సుమారు ఒక 100 వీడియోలు ఉంటాయి. 100 వీడియోలు pin to pin up to update రైతులకు రైతు భరోసా సమాచారాన్ని అందిస్తున్నా, రుణమాఫీ సమాచారాన్ని అందిస్తున్నా, రైతుల కోసం పోరాటం చేస్తూ ముందుకు వస్తున్నా. రైతన్నలకు తెలుసు నేను చేస్తున్నటువంటి పోరాటం. ఏ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిండు? ఏ యూట్యూబ్ ఛానల్లో రైతుల బాధలు తెలుసుకున్నాడు? రైతుల దగ్గరికి గ్రౌండ్ రియాలిటీలోకి పోయి రైతుల దగ్గర పోయి రైతుల దగ్గర లోగో పెట్టిన, రైతులతో మాట్లాడించిన, రైతులకు రైతు భరోసా వచ్చిందా, పెన్షన్ వస్తుందా లేదా అనేది గ్రౌండ్ రియాలిటీలో చెప్పించిన, అది మేము చేసినటువంటి కృషి. కాబట్టి నిజాయితీగా ఉన్నటువంటి కొన్ని ఛానల్స్, పబ్లిక్ కోసం పనిచేసేటటువంటి కొన్ని ఛానల్స్ని సపరేట్గా చూడండి. అందరినీ ఒకే తాటిపైకి ఒకే తరహాలో తీసుకొచ్చి అందరినీ కలపకండి అంటున్నా. ఇప్పుడు మీరు ఏమంటారు? సింపుల్, శాటిలైట్ ఛానల్లే జర్నలిస్టు అని ఒక మాట చెప్పండి, అయిపోతుంది. యూట్యూబ్ ఛానల్ కూడా జర్నలిస్టే కాదు, శాటిలైట్ ఛానల్ కూడా జర్నలిస్ట్ అని చెప్పండి. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే నా నెంబర్ ఆల్మోస్ట్ జనాలకు తెలుసు. నా ఇన్స్టాగ్రామ్లో ఇచ్చిన, నా యూట్యూబ్లలో కూడా 100 సార్లు ఇచ్చిన. ఆ నెంబర్కి వాళ్ళు ఫోన్ చేస్తారు, అన్న నాకు పలానా బాధ ఉందన్న అంటే నా ఆఫీస్ కాడికి రా అని చెప్తా. లేకపోతే నా ఆఫీస్ నీకు దూరం ఉంటే ఈ ఉప్పల్ కాడికి రా, లేకపోతే వరంగల్ కాడ కలుద్దాం, లేకపోతే పరకాల కాడ కలుద్దాం, లేకపోతే ఇంకొక దగ్గర కలుద్దాం అని చెప్పి చెప్తా. అదే శాటిలైట్ ఛానల్ నుండి డైరెక్ట్ ఫోన్ చేసి సార్ నాకు ఈ బాధ ఉన్నది ఏడగలవాలని అడిగేటటువంటి స్కోప్ ఉంటుందా? శాటిలైట్ ఛానల్ పోనీ ఒక సామాన్య వ్యక్తికి సంబంధించినటువంటి సమస్యని తన యూట్యూబ్ ఛానల్లో, తన శాటిలైట్ ఛానల్లో చూపించేటటువంటి అవకాశం ఉంటుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట చెప్తున్నారు, యూట్యూబ్లో పెట్టుకొని కొంతమంది శాటిలైట్ ఛానల్ వాడు కూడా యూట్యూబే నడిపిస్తాడు, శాటిలైట్ ఛానల్ వాడు కూడా యూట్యూబే నడిపిస్తాడు, అది గమనించండి అంటున్నా. ఈ శాటిలైట్ ఛానల్ పెట్టేటోడు కూడా యూట్యూబ్ రెవెన్యూ పైన బతుకుతున్నాడు, వాడు యూట్యూబ్ ఛానల్ నడిపించేది. టీవీలు ఎవరు చూస్తున్నాడు ఈ కాలంలో? బాత్రూమ్ పోయేటోడు కూడా ఫోన్లు చూస్తున్నాడు ఈ కాలంలో. అంత టెక్నాలజీ పెరిగిపోయింది, అంత అప్డేట్ అయిపోయినారు జనం. ఏ టీవీలు పట్టుకుని పోతారా? బాత్రూమ్ ఏమైనా టీవీ పెడతారా? ఎవ్వరు చూస్తున్నాడు శాటిలైట్ ఛానల్, మొత్తం సోషల్ మీడియా. మేము కొత్త చట్టాలు తీసుకొస్తున్నాం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. తీసుకురండి, కొత్త చట్టాలు తీసుకురండి. ఎవరి కోసం తీసుకురావాలా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ కోసం తీసుకురావాలా? మిమ్మల్ని బద్నాం చేసే వాళ్ళ కోసం తీసుకురావాలా?
నేను మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బాజాబ్తా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినాం, నిలదీసినాం, ప్రశ్నించినాం, విమర్శించినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, క్వశ్చన్ చేస్తాం, ప్రశ్నిస్తాం, విమర్శిస్తాం. దాంట్లో వేరే ఆప్షనే లేదు. మీ దాంట్లో రేవంత్ రెడ్డి గారు మీ దాంట్లో మార్పు వచ్చిందేమో కానీ మా దాంట్లో మార్పు రాలేదు. నేను అందరి గురించి చెప్తలేను, ప్రధానంగా కొన్ని యూట్యూబ్ ఛానల్ ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి కొన్ని పేర్లు కొంతమంది మారిరు కాక, కొంతమంది చేంజ్ అయ్యారు కాక, కొంతమంది చేంజ్ కాలే. కాన్స్టెంట్గా నిలబడ్డాం, కాన్స్టెంట్గా ఇట్లనే ఉన్నాం, ఇట్లనే మాట్లాడుతూ ముందుకు వస్తున్నాం. కాబట్టి దయచేసి అందరినీ అనకండి అంటున్నా. యూట్యూబ్ ఛానళ్ళ వల్లనే మీరు అధికారంలోకి వచ్చిర్రు అంటున్నా. ఇప్పుడు మీరు అనొచ్చు, తిరుపతి నీకేం నొప్పి అవుతున్నది, ఆయన అన్నది కొంతమందినే కదా, ఆయన తిట్టిన వాళ్ళనే కదా అనొచ్చు. కానీ ఎవడు పడితే ఆడు ట్యూబులు పెట్టుకొని అనే మాట ఆయన మాట్లాడిండు కాబట్టి చెప్తున్నాం. గతంలో కూడా ఇదే చెప్పినారు, ఇప్పుడు ఇదే చెప్పినారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు యూట్యూబ్ ఛానళ్ళలో ప్రశ్నించొద్దు, క్వశ్చన్ చేయొద్దు అని చెప్పండి. తెలంగాణలో ఛానల్ బంద్ చేసి కర్ణాటకలో ఓపెన్ చేస్తాం అంటే నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ఛానల్ అంటున్నా. మీరు ఈడ నడపొద్దు తిరుపతి, నువ్వు నిజాయితీ ఉంటే నడవదని ఒక మాట చెప్పండి. ఈడ బంద్ చేస్తా, అటు పోతా దుబాయ్కి పోతా, ఉన్న ఆస్తులను అమ్ముకొని దుబాయ్లో పెడతా ఛానల్, ఆడ మాట్లాడతా, వేరే పక్క రాష్ట్రాన్ని పోయి మాట్లాడుకుంటా తెలంగాణ రాజకీయాల గురించి. ఈడ ఈ రాష్ట్రంలో అసలు ఉండొద్దు, నడవద్దు అంటే బాజాబ్తా క్వశ్చన్ చేస్తాం, పబ్లిక్ కోసం మాట్లాడతాం. బీఆర్ఎస్ వాడు ఎవడో మాకు తెలియదు, బీజేపీ వాడు ఎవడో మాకు తెలియదు, కాంగ్రెస్ వాడు ఎవడో కూడా మాకు తెలియదు. బాజాబ్తా చెప్తున్నాం, పబ్లికే మా ఎజెండా, పబ్లికే మాకు ముఖ్యం, పబ్లిక్ కోసమే మాట్లాడతాం. ఇంకో వీడియో కూడా ఉన్నది, ఇది కూడా చూడండి.
అందుకే అధ్యక్ష తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏమవుతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు, జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ని ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నా నేను. తమాషా చేయొద్దు. నేను కూడా మనిషిని, నాకు చీము నెత్తురుంది. అన్నిటికీ బరాయించుకుంటా, తప్పులను అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేమన్నా ఏషాలు ఏదలుచుకోరు. అన్ని చట్టపరంగానే చేస్తా, చట్టాన్ని పరిధి నేను దాటను. ప్రతిదానికి ఒక శిక్ష, ఒక విధానం ఉంది, ఏది కూడా పరిధి దాటను. ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని, చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి. జర్నలిస్టులకు కూడా నా సూచన, ఎవరు జర్నలిస్ట్?
ఎవరు జర్నలిస్ట్ ఏం కథ అనేది చెప్పండి. ఎట్లా చెప్తారు, ఏ విధంగా చెప్తారు, ఎట్లా చెప్పాలి?
ఎట్లా ముందుకు తీయాలా? ఇప్పుడు ఈ ముచ్చటేందో మీరు అధికారంలో రాకంటే ముందే మీరు అప్పుడు అడగొచ్చు కదా, ఎవరు జర్నలిస్టులు ఏం కదా అనేది చెప్పండి, జర్నలిస్టులు మాత్రమే మా కోసం పనిచేయండి, మిగతా సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు మా కోసం పనిచేయొద్దు, శాటిలైట్ జర్నలిస్టులు మాత్రమే పనిచేయాలి, అక్రిడేషన్ ఉన్నటువంటి జర్నలిస్టులు మాత్రమే మా కోసం పనిచేయాలి అని చెప్పి చెప్పకపోయారు. మీరు ఒక విషయం చెప్పండి రేవంత్ రెడ్డి గారు, మీకోసం పనిచేసింది ఇదే యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన జర్నలిస్టులు, శాటిలైట్ జర్నలిస్టులు కాదు. కొంతమంది మీకోసం పనిచేసి ఉండొచ్చు కాక, కానీ ప్రధానంగా మీరు అధికారంలోకి రావడానికి పోరాటం చేసిందే మాలాంటి వాళ్ళు. కాబట్టి నేను ఏమంటున్నా, సరే మీరు అందరిని అంటున్నారా అనట్లేదా అనేది మీ ఊహకే వదిలేస్తున్నా, మీకే తెలుసు, జనాలకు కూడా తెలుసు. కానీ కొంతమంది బీఆర్ఎస్ పార్టీ బ్యాచ్ని మమ్మల్ని కలిపి ముందుకు తీసుకెళ్ళకండి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వేరే, మాలాంటి వాళ్ళు వేరే. మేము పబ్లిక్ కోసం పోరాటం చేస్తూ వస్తున్నాం, పబ్లిక్ కోసం మాట్లాడుతూ వస్తున్నాం. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా మా నిజాయితీని మేము నిరూపించుకోవడానికి వీడియో చేస్తున్నాం. మమ్మల్ని మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని చెప్పడానికి మేము ఈ వీడియో చేస్తున్నాం, అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు. చూద్దాం ఏం జరగబోతుంది.